Hi friends, welcome to mana cabs Vijayawada. చాలా రోజులు అవుతుంది అసలు లాంగ్ వీడియో తీయక, కాల్ బాగాలేదు కదా, కుదరలేదు అసలు. ప్లస్ మనకి కూడా లాంగ్ కిరాయి ఏం రాలేదనమాట. ఈరోజు మార్నింగ్ మా బాబాయ్ వాళ్ళు కాల్ చేసి రావులపాలెం వెళ్ళొద్దాం రారా అంటే సర్లే అని 7:30కి స్టార్ట్ అయ్యా. ఇది మా ఊరు రివర్ అనమాట. ఒక 2-3 డేస్లో రివర్ కూడా వస్తుంది, వాటర్ వస్తాయి అంటున్నారు. అప్పుడు ఇంకా లంక వెళ్ళక్కర్లేదు, ఇక్కడికే యువతల వైపు వచ్చేస్తారు, ఇంకప్పుడు పెద్ద ప్రాబ్లం ఉండదు అనమాట. ఇదిగో దారంతా ఇలా గోతులు గోతులుగా ఉంటుంది, మనమేమో ఫీల్ అవ్వకుండా వెళ్ళాలి. కింద కొట్టుకుపోయిద్ది ఒక్కోసారి, రోడ్ బాగోకపోతే ఏం చేస్తుంది, కింద తగులుతుంది అనమాట. ఈరోజు వెహికల్ 2 టైమ్స్ తగిలింది, అయినా ఫీల్ కాకూడదు. ఫైనల్గా బాబాయ్ వాళ్ళని తీసుకుని రావులపాలెం వెళ్ళిపోయాను. వాళ్ళు వెళ్ళే కస్టమర్కి స్వీట్స్ కొనుక్కెళ్తామని అక్కడ ఆపమంటే ఆపాను అనమాట. స్వీట్స్ కొని వచ్చారు. వాళ్ళ లొకేషన్కి వెళ్ళాను. అది అక్కడ దూరంగా ఉంది కదా, అక్కడ పార్క్ చేసి నేను మెయిన్ రోడ్ మీదకి వచ్చాను. వాళ్ళ ఇల్లు ఎక్కడంటే రావులపాలెం నుంచి వాడపల్లి వెళ్ళే రూట్లో. ఇదిగో ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే రావులపాలెం వస్తుంది, ఇటువైపు ఆపోజిట్ వెళ్తే వాడపల్లి అనమాట. చాలామంది వాడపల్లి వెళ్తున్నారు ఇప్పుడు, చాలా కాల్స్ కూడా వస్తున్నాయి వాడపల్లి వెళ్ళాలి, 7 వీక్స్ ఏంటి పరిస్థితి అని. తర్వాత వేరే వాళ్ళని ఒకళ్ళని మీట్ అవ్వాలని రావులపాలెం నుంచి ఒక 7-8 కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి తీసుకెళ్లారు. ఏదో అమ్మవారి టెంపుల్, ఇప్పుడు ఇక్కడ మనకి గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్, కొండలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది కదా, అలా అన్నమాట. భోజనానికి అక్కడికి తీసుకెళ్లారు. ఆ ఏరియాలో బాగా ఫేమస్ అయిన టెంపుల్ అంట. నేను కార్ పార్క్ చేసి వెళ్ళొచ్చేలో బాబాయ్ వీళ్ళు దర్శనానికి వెళ్ళిపోయారు, దర్శనానికి వెళ్ళి వచ్చారు. ఇదే టెంపుల్ శ్రీ ధనమ్మ తల్లి అని ఇక్కడ రావులపాలెం వాళ్ళకి బాగా ఫేమస్ అంట. రావులపాలెం నుంచి పెద్ద దూరం లేదు. తినేసాము. తినేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ రావులపాలెం వచ్చాం. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర బాబాయ్ ఆపితే పూతరేకులు కొనుక్కుంటా అన్నారు. ఓకే అని చెప్పి ఆపాను. బస్ స్టాండ్ ఏరియాలో క్లైమేట్ చాలా కూల్గా ఉంది. వర్షం కూడా వెళ్ళేటప్పుడు పడలేదు, రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వర్షం పడింది. అవన్నీ తీసుకున్నారు బాబాయ్లు కావాల్సినవి. ఫైనల్గా స్టార్ట్ అయిపోయామన్నమాట రావులపాలెం నుంచి. మొత్తం మా ఊరు నుంచి 4 టోల్ గేట్లు వచ్చాయి. 4 టోల్ గేట్లకి కలిపి అప్ అండ్ డౌను 560 వరకు కట్ అయ్యాయి ఫాస్టాగ్లో. వర్షం స్టార్ట్ అయింది ఫస్ట్ టోల్ గేట్ దగ్గర నుంచి. అయినా తప్పదు, మళ్ళీ మనం వచ్చిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకోవడమే మనకు అలవాటే కదా అదంతా. మ్యాక్సిమం నాకు అదే, ట్యాక్సీ వాళ్ళందరికీ అది అలవాటే.
తర్వాత ఏంటంటే ఇది తణుకు దగ్గర ఫ్లైఓవర్ ఇంకా ఓపెన్ అవ్వలేదు. ఇక్కడ పక్కన సర్వీస్ రోడ్డు. అసలు హెవీ వెహికల్స్ వెళ్ళడం వల్ల అనుకుంటా దారంతా బాగా గుంటలు గుంటలు పడిపోయింది. చిన్న చిన్న వెహికల్స్ అయితే కింద తగులుతున్నాయి. బైకులు కూడా బాగా ఇబ్బందిగా ఉంది. మన వాళ్ళు ఎవరన్నా అటువైపు వెళ్తే కొంచెం జాగ్రత్తగా చూసి డ్రైవ్ చేయండి, కింద తగులుతుంది వెహికల్కి. నేను టైప్ 1 వేసుకెళ్ళా కదా, ఇది కొంచెం స్పేషియస్గా ఉంటుంది, దీనికి అంత ఇబ్బంది ఏం కలగలేదు. టైప్ 2 అయితే తగులుతుంది ఖచ్చితంగా. టైప్ 1 తోలాను, టైప్ 2 తోలా, టైప్ 3 తోలాను. టైప్ 1 ఏంటంటే ఇంకా ఒకటే మైలేజ్, అది 20, 20, 21 అలా వస్తుంది, ఇంకెలా తోలినా. అదే టైప్ 2 డిజైర్ అయితే మన డిజైర్ 5566 అయితే అది అసలు 25, 26 కూడా వస్తుంది. ఎవరికన్నా చెప్పినా నమ్మరు. దీనికి దానికి ఇంత దూరం మీద 300-400 ఫ్యూయల్లో తేడా వచ్చేస్తుంది. ఈరోజే నేను అబ్జర్వ్ చేశాను. ఏదైనా టైప్ 2 టైప్ 2నే. 5566 అయితే ఇంకా మంచిగా మైలేజ్ వస్తుంది. ఈ టైప్ 1 తోలుతుంటే ఇది అంత మైలేజ్ వస్తున్నట్టు అనిపించట్లేదు, ఎందుకంటే ఆ బండి ఎక్కువ మైలేజ్ వస్తుంది కదా. ఫైనల్గా బాబాయిని దింపటానికి వెళ్ళాను. ఇదిగో ఇక్కడే బాగా వరస్ట్గా ఉంది రోడ్డు, బాగా స్కిడ్ అయిపోతుంది వెహికల్. అయినా తప్పదు మన కోసం, ఏం చేస్తాం, ట్యాక్సీ కోసం ఇట్లా మరి డబ్బుల కోసం తప్పదనమాట, ఇలాంటి రిస్కులు చేయాల్సి వస్తుంది. బాబాయిలని కాదు, అక్కడ బాబాయిలు కాకుండా కస్టమర్ ఉన్నా కానీ నేనేం రిస్క్ అసలు I mean లెక్క చేయను, వెళ్ళిపోతాను. ఇలాంటి రిస్కులు చేస్తేనే కొంచెం మంచి పేరు వస్తుంది. పేరుదేముంది, మనకు మనీ కావాలి, అలా కారు కావాలి. బాగా అయితే మురికైద్ది, క్లీన్ చేసుకోవడం. ఇదిగో ఫైనల్గా కార్ అవుట్లుక్ అయితే ఇట్లా ఉంది. మొత్తం మడ్ ల్యాబ్స్ చుట్టూ టైర్స్కి, వీల్స్కి, వీల్ క్యాప్స్కి, బాడీకి మొత్తం మురికే. మినిమం దీన్ని తోమడానికి 2 అవర్స్ పట్టిద్ది. అయినా నేనేం ఫీల్ కాను అసలు. లోపల కూడా బాగా మురికైంది, ఎందుకంటే వర్షం కదా, దిగెక్కడం దిగెక్కడం అంటే లోపల కూడా మురికైపోయింది. ఇది మా ఊరు దగ్గర రివర్ దగ్గర ఆపి తీసాను. ఇదిగో మొత్తం మట్టి చూడండి ఎలా ఉందో, వీల్ క్యాప్స్కి, టైర్స్కి. ఇంటికి వచ్చేసరికి 5 అయింది. నీట్గా కడిగేసాను అనమాట రివర్ దగ్గర. వీడియో ఇది రివర్ దగ్గర, బండి ఇంటి దగ్గరే కడుగుతా, రివర్ దగ్గర కడగను నేను. మాకు తాగే వాటర్ వస్తాయి, ఆ వాటర్తోనే కడుగుతా, ఏ వాటర్ పడితే ఆ వాటర్తో కడగను. Thank you, thank you watching my video.